హాయ్ హలో అండి అందరికీ ముందుగా హ్యాపీ Vinayaka chaturthi అండి. ముందుగా కాదులేండి, పండగ అయిపోతుంది. అయితే మామిడాకులు అయ్యి పువ్వులు అన్నీ గుచ్చి పెట్టుకొని పొద్దుటే గుమ్మాలు పెట్టేసుకున్నామండి. మామిడాకులు, పువ్వులు, తోరణాలు కట్టుకున్నాము. తర్వాత ఇంట్లో పూజకి ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసుకున్నామండి. చింతపండు పులిహోరను, పాలతాళ్ళు పాలతాకులు తీయటం వీడియో వీడియోలో స్కిప్ అయిపోయిందండి, కొంచెమే వచ్చిందనమాట. గారే పూర్లు పూర్ణాలండి, గారే పూర్ణాలు, పాలతాళ్ళు, పులిహోర, చలిమిడి, వడపప్పు, గుగ్గిళ్ళు అన్నీ చేసామండి ప్రసాదాలు. సోమవారికి వినాయకుడిని ఇంటి దగ్గర ఇంటికి పిలుస్తున్నాం కదండి, మన ఇంటికి పిలుస్తాం కదా పండగకి, అందుకనే ఆయనకి స్వామివారికి భోజనం కూడా పెట్టి పంపిస్తామండి. భోజనం కూడా అనమాట. రైసు, సాంబారు, ముద్దపప్పు, పెరుగు అండి, అంతే అనమాట. ఇవి ఉంటున్నాయి కదండి ప్రసాదాలు, అందుకని సింపుల్గానే అనమాట భోజనం. ఇలా చేసుకుంటామండి మేము. మీ ఇంట్లో ఎలా చేసుకుంటారు కమెంట్ చేయండి, మీరు ఎలా చేసుకుంటారు పండగ అని. పాలతాళ్ళండి, ఇంకా ప్రాసెస్ చూపిద్దాం అనుకుంటే అవ్వలేదండి. పిండి ఉడకబెట్టి మళ్ళీ పిండిలోనే పొడి పిండి వేసి చేస్తాను అనమాట పాలతాళ్ళు. ఈసారి వీడియో పెడతానండి ఇది కూడా. ఈ పిండిలో పొడి పిండి వేసుకొని కలుపుకొని అవి తాలికలు నొక్కుతాం అనమాట. కుడుములు కుడుములు మర్చిపోయండి, కుడుములు ఉంటాళ్ళు మెయిన్ కదా అసలు, నేను చెప్పలేదు. కుడుములు ఉండ్రాళ్ళు కూడా అండి పెట్టి స్వామివారిని అలంకరించుకొని చక్కగా పాలవెల్లి కట్టి పండ్లు పండ్లు కట్టి దానికి పాలవెల్లికి మంచిగా పత్రిక అన్ని రకాలు తీసుకొచ్చాం కదండి నిన్న. ఆ పత్రిక అంతా సర్దేసి పెట్టుకున్నాం. అరటి బొత్తులు కట్టి రెండు వైపులా స్వామివారికి మంచిగా అలంకరించుకొని పూజ చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకుంటారు కమెంట్ చేయండి.
మా ఇంట్లో మేము ఇలా చేసుకున్నామండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి, కమెంట్ చేయండి. కలసం పెట్టుకున్నానండి. కలసం చెంబులో రూపాకాయను, పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పూలు అన్నీ వేసుకొని వాటర్ పోసుకుంటాం కదండి. వాటర్ పోసుకొని తమలపాకులు పెట్టుకొని కలసం చెంబు పెట్టి జాకెట్ ముక్క పెట్టి కలసం చెంబున అలంకరించుకొని పసుపు గౌరమ్మని చేసుకొని తాంబూలం పెట్టుకొని ఇంకా పూజ స్టార్ట్ అండి. వచ్చిన మంత్రాలు చదువుకొని వినాయక చవితి బుక్ ఉంది కదండి, బుక్ చదువుకొని కథ ఉంది కదా వినాయకుడి కథ చదువుకొని పూజ అయ్యాక అక్షంతలు సోమవారం మీద వేసి మన తల మీద వేసుకోవాలి కదండి కంపల్సరీ. ఇది పగలైతే మండపాల్లో వినాయకుడిని పెడతారు కదండి, అక్కడికి వెళ్ళటానికి అవ్వదు. సాయంత్రం మాత్రం పెందలాడే మళ్ళీ ఇంట్లో పూజ చేసుకొని మండపానికి, మాకు ఇక్కడ పెద్ద వినాయకుడు ఉన్నాడండి, వినాయకుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాం అన్నమాట. వినాయకుడు అందరినీ చల్లగా కాపాడి రక్షించాలండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మాకు వచ్చింది వచ్చినట్టు ఇలా చేసుకుంటామండి మా అలవాటు ప్రకారం. కొంతమంది మోదకాలు కూడా పెడతారు కదండి, మాకైతే మోదకాలు అలవాటు లేదులేండి. కుడుములు ఉండ్రాళ్ళు వేస్తాను, పచ్చి ఉండ్రాళ్ళు వేస్తాం, ఉండ్రాళ్ళు ఉడకబెట్టి కూడా వేస్తామండి. ఇలా అన్నమాట మా పూజ. మంచిగా స్వామివారికి భోజనం పెట్టామండి. ఓ బొజ్జ గణపతిరా నీకు ఉండ్రాళ్ళు పోసేమురా అని పాటలు కూడా పాడుకున్నామండి వచ్చినట్టు. అదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకూడదు, మర్చిపోకండి. Thank you for watching అండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియో.
ఉన్న పండుగలు అన్నింటిలో కంటే వినాయక చవితి పెద్ద పండుగ కదా అండి. చక్కగా స్వామివారికి అలంకరణలైనా, పిండి వంటలైనా, ప్రసాదాలు అన్నీ ఎక్కువ ఎక్కువగానే పెడతాం కదా. రోజు మొత్తం అయినట్టు అయిపోద్దండి తెలియకుండా టైం. అలా అండి. హారతి చేస్తున్నాం, హారతి తీసుకోండి. Thank you for watching అండి.